ఈద్గాలో వెళ్ళేటప్పుడు మీరు గుర్తు చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఏమిటంటే, ఇంటి దగ్గర నుంచి వుజూ చేసుకొని పోవడం మంచిది. ఒకవేళ వీలు లేకపోతే అక్కడ ఏమన్నా సౌలభ్యం ఉంది ఈద్గా దగ్గర అంటే అక్కడ చేసుకోండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు లేటుగా వెళ్ళారు, వజూ చేసుకునేటువంటి సమయం లేకపోతే ఈద్ నమాజ్ కోసం మీరు నీళ్లు అక్కడ అందుబాటులో ఉన్న తయమం చేసుకున్నా కూడా సరిపోతుంది. ఒకవేళ మీరు ఈద్ నమాజులో లోపలికి వెళ్ళారు, చాలా రద్దీ ఉంటుంది ఈద్గాలో. ఇప్పుడు మీకు నమాజు ప్రారంభమయ్యే ముందర సపోజ్ వజూ పోయిందనుకోండి, మీరు ఇప్పుడు బయటికి వెళ్ళి వజూ చేసుకొని మళ్ళీ లోపలికి వచ్చే లోపల ఈద్ నమాజ్ అయిపోతుంది. ఈద్ నమాజ్ కోసం వెసులుబాటు ఏమిటంటే, మీరు అక్కడే ఉన్నటువంటి పరిశుభ్రమైన మట్టితో తయమం చేసుకోండి. తయమం అంటే ఏం లేదు, వజూ కోసం అంటే తయమం కోసం నియత్ చేసుకోండి. నేను తయమం చేసుకుంటున్నాను ఈద్ నమాజ్ కొరకు వజూ చేసుకోవడానికి అని చెప్పేసి నియత్ చేసుకోండి. దాని తర్వాత మీ చేతుల్ని ఈ విధంగా మట్టి మీద ఇలా స్పృశించండి. దాని తర్వాత ఇలా అనండి, ఇలా మొత్తం చేతుల్ని తడుముకోండి గ్యాప్ లేకుండా. దాని తర్వాత మీరు మట్టి మీద ఇలా పెట్టి ముఖానికి మొత్తం ఈ విధంగా తడుముకోండి. దాని తర్వాత మరొకసారి చేతుల్ని ఈ విధంగా అనుకొని మట్టిపై చేతుల్ని ఈ విధంగా మోచేతుల వరకు కూడా దాన్ని స్పృశించే ప్రయత్నం చేయండి. మట్టి మొత్తం మీరు పూసుకోవాల్సిన అవసరం లేదు, పూసుకున్నట్టు మీరు ఈ విధంగా స్పర్శిస్తే సరిపోతుంది.